దొండకాయలు ఇంట్లో పండిపోతే ఇలాగా అర కేజీ తెచ్చినా పావు కేజీ తెచ్చినా నేనైనా సరే వేసవికాలం కాబట్టి పండిపోతాయండి. అందుకని ఈ 6 దొండకాయలు వేసి, ఒక 3 టమాటాలు వేసి, ఇన్ని పచ్చిమిరపకాయలు వేసి మొత్తం అన్నీ వేయించేసి మిక్సీ ఆడేసిన తర్వాత పోపు వేసుకుంటే కొంచెం కొత్తిమీర అయితే కొత్తిమీర, నెక్స్ట్ ఇంగువ అయితే ఇంగువ, ఏదైతే అది వేసుకుని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేద్దాన్ని. ఎలా చేసే విధానం మీకు చూపిస్తాను. బొబ్బరి చిక్కుళ్ళు కొంచెం మనం ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత బాగా డ్రైగా అయిపోయింది. ఫ్రిడ్జ్ ఆన్లో ఉంటుంది కదా, అయినా ఇంకేం చేయలేము. నెక్స్ట్ ఏంటంటే ఉల్లిపాయలు ప్లస్ టమాటాలు, కొంచెం వంకాయలు నీళ్ళలో తరిగేసాను, బంగాళదుంపలు ఇవన్నీ వేసేసి మొత్తం మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీలాగా చేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది. ఈవేళ మా రెసిపీస్ ఈ రెండు అనమాట. దొండకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు మగ్గ పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఉల్లిపాయలు అవి పచ్చడి సెక్షను పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత దంచుకోవచ్చు అనమాట. ఈ లోపల కొంచెం ఉల్లిపాయలు, బొబ్బరి చిక్కుళ్ళు అన్నాను కదండి, టమాటా, వంకాయ, బంగాళదుంప. అయితే నేను కొత్తగానే వండాను ఈవేళ కూర. ఇది టేస్ట్ అయితే మాత్రం పర్వాలేదు. కొంచెం చపాతీల్లో వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇలా ఇంట్లోనే చేసుకుంటేనా బయట చెయ్యాలని ఉంది, కానీ ఇలాంటి ఊర్లో అంటే ఇలాంటి అపార్ట్మెంట్లో వాటిలో మాత్రం ఇంట్లో కుదరదండి. ఎక్కడైనా పంట పొలాలు అలాంటి చోట ఉన్న వాటికైతేనే మనకి కుదురుతుంది చేయడానికి కూడాను. అయితే ఇంక రోట్లో అయితే మాత్రం పచ్చడి చేసేస్తున్నాను. రోలు పక్కనే ఉందన్నాను కదండి, ఇంక రోజు రోటి పచ్చడి ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. దొండకాయలు ఎవరైనా సరే పాడేయకండి, పండిపోతే మాత్రం ఇలా కొంచెం పచనం చేసేసుకుంటే బాగుంటుందండి. దొండకాయ అయినా బీరకాయ అయినా సరే ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చాగా వేయించేసుకొని మగ్గనిచ్చేసి కొంచెం ఉప్పేసి మగ్గనిచ్చేసుకున్నాం అనుకోండి, కొంచెం తర్వాత లాస్ట్న పోపు వేసేసుకోవచ్చు అనమాట. ఏదైనా సరే మనం రుచిగా చేసుకుంటేనే టేస్ట్ అండి, లేకపోతే అంతే పడేస్తే పడేస్తారు అంతే అందరూ, అది కూడా బద్ధకంగా ఉంటుంది. అయితే కూర మగ్గిపోయింది. కొత్తిమీర ఇంకా సీజన్ కాదు కండి, రెగ్యులర్గా మనకు దొరకదు. కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక్క మిరపకాయ వేసాను అనమాట. మిరపకాయ అక్కర్లేదు, కారం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కదా, వేయలేదు. అయితే ఇలా వేయించేసుకున్నాను. ఈ లోపలే కూర అయిపోయింది. ఇవి వేయించేసుకుంది కచ్చాపిచ్చాగా దంచుకున్న పప్పు నాకు ఒక్కదానికి అయితే మాత్రం సరిపోతుందండి. 2 పూటలా వచ్చేస్తుంది నాకు ఈ కూర. సాయంత్రం చపాతీలో కూడా సరే.